ఓకే నాన్న, కిరణ్ నాన్న, నీ పేరు?
భరత్.
భరత్ నాన్న. మరి ఈ రోజున మనం ఇంజిన్కి కరెంటుకి సప్లై విధానాలు తెలుసుకున్నాం మనం. ఎలా ఉంది మీకు ఆ రోజున మెడిటేషన్ చేయించాను?
బాగుంది.
నాన్న, చిన్న కుర్రోళ్ళు ఇలా చేపించడం కరెక్టేనంటారా, లేకపోతే సమయాన్ని ఏమైనా వృధా చేస్తున్నానంటారా?
కాన్సన్ట్రేట్. లేదు, కరెక్టే. మెడిటేషన్
లేదు, కరెక్టే.
చెప్పు నువ్వు అక్కడ.
మెడిటేషన్ చేయడం కరెక్టే.
కరెక్టేనా? ఫస్ట్ రోజు నేను చేయించాను, ఎలా ఉంది నీకు?
కరెక్ట్. ఫస్ట్ ఫ్రీగా అవుతాం, కాన్సన్ట్రేషన్ పెరిగిద్ది, డ్రైవ్ చేసాము.
పెరిగింది. ఓకే. ఖాళీ కప్పులోనిగా బంగారం మనం కాపీ పోసేది. ఆల్రెడీ దానిలో టీ ఉందనుకోని కాపీ ఎలా పోయింది?
అంతే.
నేను ఎక్కింగానే ఎమ్మటే కొంచెం కన్ఫ్యూజ్ పడతారు నాన్న కొత్త వాళ్ళు. కాసేపు 9 నిమిషాలు కళ్ళు మూసుకొని చక్కగా మెడిటేషన్ చేస్తే శ్వాస మీద ధ్యాస, బ్రహ్మఋషి పత్రిజీ గారిది చక్కడైన ఒక సంకల్పంతో మనం మెడిటేషన్ చేస్తే ప్రశాంతంగా ఉంటారు. 9వ నిమిషాన్ని కళ్ళు తెరిపిస్తే వాళ్ళు ఎక్కడి నుంచో ఒక బయటకు వచ్చినట్టుగా ఉంటారు. ఒక కప్పు ఎలా ఖాళీ అయిపోతుందో నీ బుర్ర కూడా ఖాళీ అయిపోతుంది. దాని లోపల నేను ఏమైనా వేసుకోవచ్చు. నేను మెడిటేషన్ లేనప్పుడు చాలా అలచటగా నేర్చుకున్న వాళ్ళు నా దగ్గర విద్యార్థులు డ్రైవింగ్. మెడిటేషన్ ఏనాడు అందిందో అప్పుడు వాళ్ళకి నేర్పడం నాకు సుఖం అయిపోయింది. వాళ్ళు కూడా హాయిగా నేర్చుకోవటం మొదలు పెడుతుంది. అంటే తప్పు ఏంటి అనేది నాకు తెలుస్తుంది మెడిటేషన్ వల్ల. అది నా తప్ప వాళ్ళ తప్ప అనేది. ఆ జ్ఞానం అనేది మనకు రావాలంటే మనం ఎప్పటికప్పుడు మైండ్ అనేది మనం రెస్ట్ ఇవ్వాలి. మనం ఎప్పుడు శరీరానికే భోజనం ఇస్తున్నాం, కానీ ఆత్మకు భోజనం ఎప్పుడు మనం ఇస్తూ ఉండాలి. శరీరానికి స్నానం చేపిస్తున్నాం, కానీ ఆత్మకు కూడా స్నానం చేపిస్తూ ఉండాలి. ఇలాగా 84 లక్షల జీవరాశులకి ఇవ్వని జ్ఞానాన్ని ఆ భగవంతుడి యొక్క మానవుడికే ఇచ్చాడు. My dear friends, సాక్షాత్ ఒక దైవ స్వరూపుడు తెలుసుకుంటారు మనం. ఈ జన్మకు మనకైన తండ్రి గురవయ్య, గత జన్మలో ఆయన ఎవరో మనం ఎవరమో. ఈ జన్మకు తల్లి, ఈ జన్మకు బంధువులు, గత జన్మలో వాళ్ళెవరో మనం ఎవరమో. ఒక కాంట్రాక్ట్గా వచ్చాం ఈ భూమి మీద, మన పని వెళ్ళిపోతాం. అందుకోసం ఎప్పుడు మనం ప్రేమతత్వంగా ఉండాలి, కరుణామూర్తిగా ఉండాలి, శాంతిగా ఉండాలి, టెన్షన్ లేకుండా ఉండాలి. వాడిట్టా ఈరిట్టా ఆమిట్టా ఈమిట్టా అని లేకుండా ఉండాలంటే మనం ఎప్పుడు 10 నిమిషాలు మెడిటేషన్ చేయాలి. మనం బాగుండాలి, మన పక్కోడు బాగుండాలి, ఈ ప్రపంచకం అంతా బాగుండాలని కోరుకున్న వాళ్ళు యోగులు, ఋషులు మాత్రమే. అందుకే రాక్షసుల భోజనము మాంసాహారము, మానవుల భోజనము శాకాహారము, దేవతల భోజనము ఓన్లీ వాళ్ళది శ్వాసాహారమే వాళ్ళది మిత్రులారా. ఇక పండించోడు ఎవడు ఉండడు, ఇప్పటికే తగ్గిపోయింది మొత్తం. అందుకోసం ఈ భూకంపాలు ఇవన్నీ ఆగాలంటే మన ప్రతి వాడు కూడా ఒక ఆత్మస్థితిలోకి వెళ్తేనే ప్రపంచం ఆగుతుంది.
మీకు చెప్పాను నాన్న, కాయగూరలతోనే భోంచేయాలి నాన్న ఈ 15 రోజులు చెప్పాను.
హ్మ్. హ్మ్.
నా మాట మీద గౌరవం ఉండి అలాగే రమణ గారు అన్నారు. ఎంత గొప్ప యోగి నువ్వు కిరణ్.
అంతే.
మరి శాకాహారంలో అనుకుందాం, ఒక అబ్దుల్ కలాము ఎంత గొప్పవాడు నాన్న.
హ్మ్.
ప్రపంచాన్ని కంటికి రెప్పలాగా ఎలా కాపాడుకుంటూ మన సైంటిస్టులు తయారు చేశాడు. ఎక్కడైనా ఒక జంతువుని చంపి తిన్నాడా నాయన? ఒక మహాత్మా గాంధీ ఎంత గొప్పవాడు నాన్న. ఎక్కడైనా ఒక జీవిని చంపాడా? బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి దడదడలాడి చేసే మన దేశాన్ని రక్షణతో పల్లిలో పెట్టి మనకి ఇచ్చాడు మనకు ఆయన. ఎక్కడ చూసినా కళ్ళు మూసుకొని ధ్యానం బొమ్మలే ఉంటాయి ఆయన చూసుకోరు. ఆత్మశక్తులను సాధించి ఇచ్చాడు ఆయన మనకి. ఒక ప్రధానమంత్రి మోడీ గారు ఎంత గొప్పవాడు నాన్న. ఈ ప్రపంచానికి అందరిని కూడా సరిచేసి యోగా మరి ధ్యానం అందరికి అందించి మరి ఎప్పుడు చూసినా ఆయన హిమాలయాలో కూర్చొని ఆత్మశుద్ధి ఏం చేయాలి, ఎలా చేయాలి అని మొత్తం ఆయన పైనుంచి మొత్తం కనుక్కొని భూమి అంతా పరిపాలిస్తున్నాడు అనుకుంటున్నాను నేను. ఎక్కడైనా ఒక జీవుని చంపాడే నాన్న ఆయన. ఒక బళ్ళు ఎందుకు వచ్చింది నాన్న భూమి మీద నాన్న? నువ్వు యోగ నిద్రలో ఉన్నప్పుడు చిన్న చిన్న పురుగులు ముక్కుల్లోకి చెవుల్లోకి వెళ్ళిపోయి నేను డిస్టర్బ్ చేయకుండా ఆ బల్లి ఆ పురుగుల్ని చంపుతానికి భగవంతుడు నీకు ఇచ్చాడు. నీకు ప్రతి జీవిని కూడా నిన్ను మానవుడు ఉపయోగ కోడి ఎందుకు ఇచ్చాడు? పాత రోజుల్లో కళ్ళాపు జల్లేసి ముగ్గులు వేసేసుకుంటే తేళ్ళు పుట్టలు ఆ వాసనకు వచ్చేసి గుమ్మంలోకి వెళ్ళిపోకుండా ఆ కోడి ఎప్పుడు మన లోపలికి రక్షణ కోసం మనకి ఇచ్చాడు. 5 గంటలకు లేని ఆయన తెల్లారిందని చెప్తానికి ఇచ్చాడు. ఒక ఆవు ఎందుకు ఇచ్చాడు భగవంతుడు? దాన్ని దున్నుకొని దాన్ని ఎరువు పొలంలో వేసుకొని చక్కగా దాన్ని పండించుకోవడం మానవుడి కోసం ఉపయోగం కోసం ఇచ్చాడు. అది తీసుకెళ్లి మిషన్లో పెడుతున్నారు ఆవుని. ఏమి కర్మ నాన్న, ఈ కర్మల వల్లే భూకంపాలని ఇతర దేశాల్లో రాత్రి కూడా టీవీలో చూశాను నేను, ఏదో భయంకరమైన ఏదో దేశం అంతా వంగిపోతుందంట. మరి ఎందుకు అవుతుంది ఇదంతా? ప్రకృతికి నేచర్కి ఎవడు సపోర్ట్ చేయట్లా, నేచర్ని ఎవడు పట్టించుకోవట్లా. 10 నిమిషాలే నాకు మెడిటేషన్ చేసుకుంటానికి నాకే ఖాళీ లేకపోతే రేపు ఆ భగవంతుడితో నాకు పని ఉందన్నా, ఆ నేచర్తో పని ఉందన్నా నాకు కూడా ఖాళీ తెలవయ్యా అంటారు. ఇది సత్యం మిత్రులారా. నువ్వు మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. చిన్న చిన్న పాపాలు చేస్తే చిన్న చిన్న రోగాలు అంటున్నాడు పత్రి సార్. పెద్ద పెద్ద పాపాలు చేస్తే పెద్ద పెద్ద రోగాలు అంటున్నాడు. చిన్న చిన్న పుణ్యాలు చేస్తే చిన్న చిన్న భోగాలు అంటున్నాడు. పెద్ద పెద్ద పుణ్యాలు చేస్తే పెద్ద పెద్ద భోగాలు అంటున్నాడు. పాపాలే లేకపోతే రోగాలే లేవు అన్నాడు గురువుగారు. అందుకోసం ప్రతి వాళ్ళకి నేను ఈ విధంగా మెడిటేషన్ చేపించి ఇలాంటి నాకు తెలిసిన జ్ఞానమైన సత్యాలందరికీ నేను తెలియపరుస్తుంటాను. ఒకడు ఇంట్రెస్ట్గా వింటాడు, ఒకడు వినకపోతాడు. వాడు వినినా వినకపోయినా నా ధర్మం నువ్వు చేయాలని మీకు అందరికీ ఇలా నేర్పిస్తున్నాను నాన్న. నువ్వు అమెరికా వెళ్తున్నావు రేపు పొద్దున, మరి నా దగ్గరికి మీ నాన్నగారు గురవయ్య గారు రమణ గారే నేర్పాలి ఎందుకు పంపించాడు? ఇంకెంతోమంది డ్రైవింగ్ ఉన్నారు అక్కడ.
ఆ విశ్వాసం అనేది ఉంటే చాలు నాన్న. యేసుప్రభు ఎంత గొప్పవాడు నాన్న. ప్రపంచాన్ని ఏ కులంలో పుడితే నాన్న, ప్రపంచాన్ని సరిచేయాలని చూశాడు ఆ మహానుభావుడు. కానీ మానవులు ఆయన చంపేసేదాకా నిద్రపోలేదు. నేచర్ని ఆగంటే ఆగింది, ప్రకృతిని ఆగంటే ఆగింది. చిన్న పిల్లవాడు ఎలాగా ఉంటేనే దేవుడి రాజ్యంలోకి ప్రవేశిస్తాన్నాడు యేసుప్రభు. ఎక్కడుంది నాయన అంటే నీ లోపలే ఉందన్నాడు ఆయన. ఏ మక్కా మసీదులో లేదన్నాడు, ఏ చర్చిలో ఏ గుళ్ళో లేదన్నాడు. నీ లోపలే ఉన్నాడు దేవుడు, వాడితోనూ నువ్వు స్మరించుకో అన్నాడు ఆయన. ఎవరో వెళ్ళి అలాగెళ్ళి అమ్మ ఆయన పట్టుకోమ్మా, నీ దగ్గర మొత్తం రోగాలను పురుగులు పడుతున్న శరీరం మొత్తం మారిపోద్దామంటే ఎవరో నీలాంటి వాళ్ళు చెబితే ఇల్లా తెల్లి చెట్టల్లోంచి పుట్టల్లోంచి గుట్టల్లోంచి అలా పట్టుకుంది.